హాయ్ ఫ్రెండ్స్, దోశలు ఎప్పుడు మంచి రంగులోకి అలాగే మనకి క్రిస్పీగా సాఫ్ట్గా ఎలా కావాలంటే అలా చేసుకునే దోశలు ఎక్కువ నానపెట్టనవసరం లేదు. జస్ట్ రెండు గంటలు నానపెడితే చాలు, మంచి దోశలు రెడీ అయిపోతాయి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు మినప్పప్పునైతే తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు వరకు శనగపప్పును తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ స్పూన్తోనే రెండు స్పూన్ల వరకు మెంతులు అనమాట. ఈ ప్రాసెస్ అయితే చాలామందికి తెలుసు, అందరూ ఇలానే చేస్తారు. సో వీటిని అయితే ఫస్ట్ నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఇంకేమైనా యాడ్ చేసుకోవచ్చు, అంటే పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఇంకేమైనా. సో దీన్నైతే నానబెట్టేసాను కదా. ఈ ఒక కప్పు మినపప్పుకి ఈ కప్పుతోనే ఎనిమిది కప్పుల వరకు ఇక్కడ చూడండి కౌంట్ చేస్తూనే ఉన్నాను. మొత్తం ఎనిమిది కప్పుల వరకు వేస్తాను. ఎందుకంటే నార్మల్గా మనం ఒక కప్పు మినపప్పు తీసుకుంటే రెండు కప్పుల బియ్యం లేదా మూడు కప్పుల బియ్యం అలా వేసుకుంటాం కదా. సో అలా కాకుండా ఇక్కడ నేను ఎనిమిది కప్పులు వేసుకున్నాను. ఇక్కడ మీకు స్కిప్ చేయకుండా మొత్తం ఎంత బియ్యం అయితే వేసానో అంత చూపించాను అనమాట. మీకు కూడా డౌట్ క్లియర్ అవుతుంది కదా. దీన్ని కూడా బియ్యం కూడా నీట్గా కడిగేసి మనం జస్ట్ రెండు గంటల పాటు నానపెట్టుకుంటే సరిపోతుంది. నార్మల్గా అయితే మనం ఆరేడు గంటలు ఎనిమిది గంటలు అలా నానపెట్టుకుంటుంటాం కదా. ఎప్పుడు నానుతుంది, ఎప్పుడు చేసుకోవాలి దోశలు, టైం అయిపోతుంది అనేసి కొంతమంది అలా చేస్తుంటారు. సో రెండు గంటల తర్వాత నానపెట్టిన తర్వాత ఈ విధంగా పప్పు అయితే ఉంటుంది. మిక్సీలోకి వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ ఇక పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవడమే. మనం దోశల పిండి అందరికీ తెలుసు కదా ఎలా చేసుకుంటామో, సేమ్ అంతే ప్రాసెస్ అనమాట. సో ఫస్ట్ మినపప్పు ఒకటే అనమాట. ఇది మనకి నానిన తర్వాత పిండి అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఒక వాయి వేసుకున్నాక సెకండ్ వాయికి సగానికి వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఈ గరిటెతోనే రెండు గరిటెల వరకు నేను రైస్ అనమాట, మనకి పొద్దున అన్నం ఉంటుంది కదా అదన్నమాట. అందులో కొంచెం బియ్యంని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మిక్సీ కొంచెం మొత్తం నిండలేదు. దాని తర్వాత కొంచెం నీళ్ళు పోసేసుకొని దీన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా మనం పలుకులు ఉండకూడదు, అంటే రవ్వ రవ్వలాగా కానీ కొంచెం స్మూత్లా పేస్ట్ లాగా చేసుకుంటే మనకి దోశలు అనేవి మంచిగా వస్తాయి. సో ఆ తర్వాత బియ్యం కూడా కొంచెం కొంచెం వేసుకొని మనం దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి దోశలు కానీ ఇది రైస్ వేసి రుబ్బేటప్పుడు కొంచెం వాటర్ అనేది ఎక్కువ పడుతుంది. బియ్యం ఓన్లీ బియ్యంని రుబ్బేటప్పుడు మనకి ఎక్కువ నీళ్ళు పట్టదు, కొంచెం తక్కువ వేసుకొని రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ విషయం అయితే ఆల్రెడీ అందరికీ తెలుసు, కాకపోతే నేను మళ్ళీ రిపీట్ చెప్తున్నాను అనమాట. సో పిండి అయితే రుబ్బడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం ఇక ఈ మినపప్పు అలాగే మనం బియ్యం రెండు కొంచెం సపరేట్గా రుబ్బాం కదా ఫస్ట్, అది ఇది అన్నీ కూడా మనం ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇది పొంగి అది పిండి పులిసిన తర్వాత మనకి పొంగుతుంది కదా, ఈ విధంగా మనం రెండు సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను నైట్ రుబ్బేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. రా రాత్రి ఏడున్నర ఆ టైంలో నానపెట్టాను. ఆ తర్వాత పదిన్నరకి రుబ్బాను. ఒకవేళ మనకి చలికాలం వర్షాకాలంలో పిండి సరిగ్గా పులవలేదనుకోండి, కొంచెం వేడి నీళ్ళు అలా మనం గిన్నెలో వేసి పెట్టామంటే తొందరగా పులుస్తుంది. కొంచెం సాల్ట్ వేసేసి మనం పిండిని కలిపేసి, ఇక్కడ కొంచెం చిక్కగా ఉందనుకుంటే మనం అందులో కొంచెం వాటర్ పోసేసుకొని మనం సన్నగా దోశల్లాగా వేసేసుకోవడమే. ఫస్ట్ పెన్నం పైన కొంచెం నీళ్ళు చిలకరించి కొంచెం ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా మనం నిమ్మకాయతో కానీ లేకపోతే ఒక డ్రాప్ ఆయిల్ వేసి ఉల్లిపాయతో కానీ పెన్నం పైన రాసేసి ఆ తర్వాత మనం దోశల్ని వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ సైడ్కి ఒక సైడ్ దోశ చట్నీ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. చాలా వరకు మనకి దోశ ఫస్ట్ దోశ అయితే పెనానికి అతుక్కుంటుంది కదా, ఇక్కడ నేను రాయలేదనమాట నిమ్మకాయ కానీ లేకపోతే మనకి ఉల్లిపాయ రాస్తే కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ పెన్నం మీద వేసేసి వేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ దోశలు మనకి నైట్ అంతా పిండి నాన నానపెట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఒకవేళ మనకి పిండి నానపెట్టద్దు, అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఆ పిండిని కొంచెం అందులో సోడా ఉప్పు వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత దోశలు వేసుకుంటే మనకి దోశలు అయితే మంచి రంగులోకి వస్తాయి. అండ్ క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, ఇలా మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సో ఇంతేనండి. మనకి దోశలు ఎక్కువసేపు నానపెట్టాలి, పిండి నానాలి, ఇంకా పప్పు నానపెట్టాలంటే టైం సరిపోదు అనుకునే వాళ్ళు, ఆఫీస్ నుంచి వచ్చేసరికి మనకి టైం లేదు అనుకునే వాళ్ళు, ఇలా మనం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అయినా సరే ఒక జస్ట్ రెండు గంటల పాటు పిండిని నానపెట్టేసి నైట్ పడుకునే ముందు రుబ్బుకున్నా కూడా మనకి దోశలు అయితే రెడీ అయిపోతాయి. మిక్సీలోకి వేసుకొని ఈ టమాటా చట్నీని గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొంచెం మనం తాలింపు అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ కొంచెం ఒక గిన్నెలో పల్లీల చట్నీ ఉంది, అలాగే ఇది టమాటా చట్నీ అనమాట. రెండు చట్నీలు చేశాను పిల్లల కోసం. ఇంతేనండి. ఈ చట్నీలు అయితే మనకి అందరికీ ఎలా చేసుకోవాలో తెలుసు, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. ఇంకా మనకి చాలా రకాల దోశలు రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. కుదిరితే నేను ఆ వీడియోస్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మనకి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మీరు ఒక కప్పు మినపప్పుకి ఎనిమిది కప్పుల బియ్యం వేశారు కదా, దోశలు గట్టిగా వస్తాయా లేకపోతే ఎలా వస్తాయి? మీరు చూసారు కదా ఎంత మనకి మంచి కలర్ వచ్చింది. అలాగే మనకి సాఫ్ట్గా మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, పేపర్ దోశలాగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, మంచి రంగులకే వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.